ఈడ స్లో మోషన్ వీడియో తీద్దాం. నువ్వు ఎక్స్పోజ్
తీద్దాం, అన్ని చేద్దాం.
నెమ్మదిగా సముద్రం బాగుంది. సార్, నువ్వు అటు నుంచి రా సార్, నేను తీస్తా. ఇగో గోదావరి, అది రెండు కలుస్తున్నాయి చూడు. ఇగో, ఇగో, ఇగో గోదావరి.
కృష్ణా గోదావరి, సముద్రం రెండు కలుస్తాయి. బంగాళాఖాతం, గోదావరి. అట్లా కనపడేది లైట్ హౌస్. తేటగా ఆ వాటర్ వేరే, ఈ వాటర్ వేరే. అది గోదావరి, ఇది కృష్ణ. అంతర్వేది దగ్గర. వస్తాం, అయిపోయింది. అయిపోయింది.
ఫోటో మాత్రం ఇక్కడ బాగా వస్తుంది సార్. సార్, ఒకళ్ళు ఒకళ్ళు నిలబడాలి ఇప్పుడు. సముద్రం కనిపించదు సార్, కొద్దిగా అటు సార్.
లాలు, మన వల్ల లాలు మొత్తం చూస్తున్నా.
సార్.
మాకు నీకు డబ్బులు.
సార్.
మధుని తీసుకోరా. లైలా మజ్ను అనుకుంటా.
అదే చేద్దాం సార్.
లైలా తీసుకోరా ఒకసారి, మంచి వచ్చి తిప్పేసిపో. నా కానిచ్చలే.
చూపించుకోపోదాం సార్.
ఆయనకే కారు ఉందంట.
నీకే కాదు.
హాయ్, హాయ్ అంటున్నా తాత మంచిగా.
బాగానే మాట్లాడుతున్నారు.
కొంచెం ఎప్పుడో గుర్తుకొచ్చింది. చిరంజీవి చుట్టాలా, మా పర్రడి, మా తాతలు అందరూ కలిసి ఉండేది.
అంతా దూరమైనరు. అది మొగల్తూరు కాదంట సొంతం.
ఇప్పుడు నేను ఎట్లా చూస్తా ఉండు.
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ.
అరే నిమిషం, అలా చెప్తా, దానికి మనకు సమస్య.
ఎవరిది మొగల్తూరు కాదు?
చిరంజీవి.
చిరంజీవి కాదు మొగల్తూరు.
వీడియో తీస్తే నా ఫోన్లో అర్థమైందా సార్?
అసలు చిరంజీవి పేరు చిరంజీవి కాదు.
కాదు.
వీర వెంకట ప్రసాద్ ఏదో ఉంది.
ఏదో సినిమా చిరంజీవి పెట్టి పెట్టేసినారు. శోభన్ బాబు కూడా శోభన్ బాబు కాదు. వీళ్ళందరి పేర్లు అంటే చాలా వరకు
అందరి పేర్లు ఎక్కువ మారలేదు. మాధవి పేరు ఒక్కటి మారలేదట, హీరోయిన్ మాధవి.
మాధవ, శారద కూడా మారలేదు.
శారద పేరు కూడా వేరే. వేరే. కవిత పేరు ఒకటి మారలేదట, హీరోయిన్ కవిత ఉంటుందా?
పవన్, చిరంజీవి ఫ్యామిలీ బాగుంటారు అందరూ. ఆ? బాగుంది.
ఏదో ఇప్పుడు అలాంటి అల్లు అర్జున్ ఏదో క్లాస్ ఇచ్చాడు మన ఎలక్షన్లకి.
అల్లు అర్జున్ అంటే వెంకటేష్
కాదు. అల్లు అర్జున్ అంటే చిరంజీవి వాళ్ళ అల్లు అరవింద్ కొడుకు.
మేనల్లుడు. మేనల్లుడు, మేనల్లుడు.
చిరంజీవి భార్యకు అన్న కొడుకు. నీకు శ్రీదేవి పిల్లతో.
అల్లు రావు.
కొబ్బరి తోట. మూడు చేను 2 ఎకరాలండి.
ఏం చేను?
ఇక్కడేనండి మన.
వరి చేనా?
వరి చేను. చెరువులో 37 ఉంటారండి. 3 ఎకరాలు చెరువు.
రొయ్యల చెరువానే?
ఆధారం చేయరండి.
రొయ్యల చెరువా?
మీరు కౌలుకి ఇస్తారా, మీరే చేసుకుంటారా?
మేం చేసుకోవడం ఇంకో కొంచెం కాళ్ళు
ఇది కొబ్బరి తోట ఎంత దిగుబడి వస్తుంది సంవత్సరం? అలా మామూలుగా.
ఇటు మళ్ళీ కొబ్బరి తోటల్లో దిగుతున్నావు నువ్వు. మొత్తం రాయలసీమ, కోనసీమ అన్ని కవర్ చేస్తున్నావు.
40 షర్ట్ ఉంది, ఏలాడుతుంది.
ఒకరొకరు పోరి ఫోటోలు దిగు.
లేదు సార్.
నేను కూడా దిగుతా, అందరం దిగాలి కదా.
ఏది దిగుదాన్ని ఉందా నీకు?
కార్ లోపల పెట్టి దింపితే బాగుంది. ఉంటాయమ్మా ఇవన్నీ.
అంతర్వేది దగ్గర. హైదరాబాద్ వస్తా.